హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను మొన్న గోంగూర వేసాను కదా, అందులో చాలా ఇవి చనిపోయినాయి. బట్ కొన్ని అయితే బ్రతికినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో చిగురు అండ్ ఇక్కడ ఆకు వచ్చింది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు పైన వాటిని కట్ చేసేస్తాను నేను వీటిని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చిగురు వచ్చింది. బట్ ఇవన్నీ ఎండిపోయినాయి కదా. ఇవి ఎండిపోవడం అంటే ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే చూసారా ఎలా కుళ్ళిపోతున్నాయో. తీసేస్తున్నా బాలేని. ఇదైతే చూసారా మొత్తం పాడైపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్ని చిగురు వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం చూడండి ఇందులో కొత్త మొక్కలు పెట్టాను, ఇవన్నీ వేసుకుందాం. సో ఇప్పుడు మళ్ళీ వీటికి హోల్స్ పెట్టాలి ఫ్రెండ్స్. హోల్స్ పెట్టి ముందు వాటర్ వేసి కాసేపు ఉంచుతాను, ఆ తర్వాత హోల్స్ పెడదాం. నేనైతే సమ్మర్ కదా అన్నీ చనిపోతాయి అనుకున్నాను, బట్ చూసారా కొన్నైనా బ్రతికిని. చూడండి ఇవన్నీ పచ్చిగా ఉన్నాయి, బట్ మిగిలినవి అయితే చనిపోయినాయి. బట్ కొన్నైనా బ్రతికినాయి కదా ఇంత ఎండలో కూడా. So I feel better. Okay friends, వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇందులోనే వేస్తాను నేను. ఇప్పుడు మనకి చూడండి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇందులో దానికి అదే గోంగూర మొక్క మొలిచింది అండ్ ఇక్కడ కూడా మొలిచింది. ఇప్పుడు మనం ఈ టబ్ అంతా మొక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ముందుగా నేను వాటర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మట్టి మెత్తగా అవ్వాలి కదా, ఎండకి ఎండిపోయింది కదా. వాటర్ వేసిన తర్వాత మనం కప్పెడదాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసాను చూసారు. ఇప్పుడు కొమ్మలేం కనిపించట్లేదు. ఇప్పుడు మనం ఈ ట్రీస్ని వేసుకుందాం ఫ్రెండ్స్. అందులో చూడండి హోల్స్ పెట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, కన్నాలు పెట్టుకున్నాను. ఇప్పుడు కన్నాలో వాటర్ వేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మొక్కలు గుచ్చుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నీ వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అన్నీ వేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వేసేసాను.
చూడండి, కొన్ని ఇందులో వేసాను. ఇవన్నీ వేస్ట్ ఫ్రెండ్స్. చూడండి, ఇవి కట్ అయిపోయినాయి ఫ్రెండ్స్, అందుకే. వీటికి వేళ్ళు లేవు ఫ్రెండ్స్. చూడండి, దీనికేమో ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఇలాగా. సో వీటిని కట్ చేసేద్దాము. చూడండి టోటల్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసాను. వీటిని మొక్కల్లో వేసేస్తాను. నేను మొక్కలు ఈవినింగ్ టైం వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనం మార్నింగ్ వేసిన ఆఫ్టర్నూన్ ఈ టైం వేసిన మొక్కలు చనిపోతాయి కదా, అందుకే వీటిని వాటర్లో పెట్టి ఇప్పుడు వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో. చూడండి, ఇవి బతికాయో లేదో మీకు తర్వాత వీడియోలో పెడతాను మళ్ళీని. నేనైతే బ్రతుకుతాయి అనుకుంటున్నాను, కొన్ని చనిపోయినా కొన్ని. సో చూద్దాం friends. Thank you for watching.